అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో electrical సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియోపై ఉన్నటువంటి ఇందులో చేసినటువంటి వర్క్పై అవగాహన వస్తుంది. ఈరోజు నేను ఒక రైతు బావి దగ్గరికి వెళ్ళాను. అయితే వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి ఇది చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా, ఇలా water అనేటి లీకేజ్ అవుతున్నాయట. ఇది చాలా సంవత్సరాలు అవుతుంది, minimum fifteen fifteen ten to fifteen years అవుతుందట. వాళ్ళు వాటినే చేస్తున్నారు. చాలా నుంచి ఇట్లా పోతున్నాయి. బావి కూడా కూలుతుంది, దగ్గర ఉన్నది కదా అని బావి దరి కూలుతుందని చెప్తే నేను చెప్పాను, ఇక్కడ కనబడుతున్నాయి కదా ఇలాంటి స్టీల్ నెప్పల్స్, బాల్వాలు, బెండ్స్ ఇవన్నీ నేను వాళ్ళకు చెప్పాను, తీసుకురావడం జరిగింది. అయితే వీళ్ళు ఇక్కడ కనబడుతున్న నిప్పలకి వాళ్ళు ఏం చేశారంటే సరిగా హీట్ చేసి నిప్పలు అనేది సరిగా ఫిట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళు మామూలుగా మంట మామూలు మనం ఏం చేస్తాం, బావిల దగ్గర ఒక కట్టెకు క్లాత్ చుట్టి దాన్ని పెట్రోల్లో కానీ కిరసనాయిల్లో డీజిల్లో ముంచి హీట్ చేస్తాం. కానీ అది నాకు తెలిసి అట్లా అనేది మనకు సరిగా పనిచేయదు. కొద్ది రోజుల తర్వాత ఇలా ప్రాబ్లం అనేది వస్తుంది, తాళ్ళు కట్టి మళ్ళీ ఫిట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే దాన్ని మనం ప్రాబ్లంను సాల్వ్ చేద్దామని నేను అవన్నీ విప్పేసి ఇలా పైపును కట్ చేసిన. కట్ చేసినాక ఇప్పుడు మన దగ్గర ఒక గ్యాస్ ఉండే, ఇంతకుముందు నేను చూపెట్టినాను, వేరే వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. ఆ గ్యాస్ ద్వారా నేను హీట్ చేసి దీనికి నెప్పలు అనేది ఫిట్ చేశాను. అయితే దీన్ని బావిలో నుంచి బయటికి తీసి ఆయిల్లో చేసి పర్ఫెక్ట్గా చేయొచ్చు. కానీ ఏంటంటే అక్కడ చా మనకు వాళ్ళకు ముసలి వాళ్ళు పాపం వాళ్ళకి ఎవరు లేరు, తీసుకురావాలంటే ఎవరు వస్తారు, వాళ్ళు పిలిచిన వాళ్ళు రారు. కాబట్టి నేను ఏం చేసిన అంటే బావిలో ఉండగానే మన దగ్గర ఉన్నటువంటి గ్యాస్ ద్వారా హీట్ చేసి ఇక్కడ ఇలా నిప్పలను ఫిట్ చేసి బోల్ట్ ఫిట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి పాత నిప్పలు, పాత బోల్ట్ ఇవి పర్ఫెక్ట్గా లేవు, అందుకే కొత్తవి తీసుకురావడం జరిగింది. ఇక్కడ కనబడుతుంది కదా, మనం తొడిగిన మనం పైపుని ఏదైతే నిప్పలు ఫిట్ చేసినామో దాన్ని చూడండి, ఇక్కడ గమనించురి, మళ్ళీ లాస్ట్లో వీడియో లాస్ట్లో కూడా గమనించురి, తేడా మీకు ఏంటిది అనేది కనబడుతుంది. సరిగా రాకపోతే మళ్ళీ ఏం చేసినా అంటే మళ్ళీ తీసి కొంచెం లేట్ అయినా రిస్క్ అయినా కానీ మళ్ళీ పర్ఫెక్ట్గా చేయడం జరిగింది. ఎందుకంటే మనం ఏ పని చేసినా కానీ పర్ఫెక్ట్గా చేయాలి. మనం చేసి ఇప్పుడు మళ్ళీ water లీకేజ్ అయితే కూడా చేసినా కానీ ప్రయోజనం ఏముండదు. కాబట్టి దాన్ని మళ్ళీ తీసి చాలా టైం పట్టింది, అయినా చేయడం జరిగింది. నేను ఫిట్ చేస్తున్న ఈ బెండు టీ ఉంది కదా, టీ పైకి ఉంది. అప్పుడు వాళ్ళు పైప్ లైన్ వేసినప్పుడు twenty years back pipe line వేసినప్పుడు వాళ్ళు పైకి పెట్టారట, వాళ్ళు అప్పుడు అలానే ఫిట్ చేయమని చెప్పారు.
అయితే మళ్ళీ ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి గ్యాస్ ద్వారా హీట్ చేసి అటు సైడు గడ్డపార ద్వారా ఒక రాడ్ అనేది తీసుకొని ఇది హీట్ చేసి కొట్టుకుంటూ మళ్ళీ దాన్ని మళ్ళీ చేయడం జరిగింది. అయితే అప్పుడు చాలా సంవత్సరాల కింద అలానే పైకే పెట్టుకునేవారు, ఎవరైనా ఎవరి బావి దగ్గరనైనా కొంచెం పైకి ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుందని అలా అప్పుడు అట్లా పెట్టారు. మళ్ళీ దాన్ని ఏం చేసినామంటే మనం హీట్ చేసి ఇలా లేవల్కు పెట్టడం జరిగింది. మనం అది చేసే ముందు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి రిటర్న్ వాల్వ్ దగ్గర లూజ్ చేసినాక చేయాలి. ఈ రిటర్న్ వాల్వ్ మీరు తీసేసిరని మీకు డౌట్ రావచ్చు, నేనే కావాలని తీసేశాను. ఇక్కడ ఉన్నటువంటి రిటర్న్ వాల్వ్ ఫెయిల్ అయింది, అది వర్క్ కూడా చేయట్లేదు, మళ్ళీ తీసుకురాలేము మేము అంటే తీసి పడేసాను. అయితే ఇంకోటి ఏంటంటే వీళ్ళకు పైప్ లైన్ చాలా స్ట్రేట్గా ఉంది, దగ్గరలో ఉంది కాబట్టి వీళ్ళకు రిటర్న్ వాల్వ్ కూడా అవసరం లేదు అని తీసి పక్క పెట్టేసి డైరెక్ట్గా ఇలా ఫిట్ చేశాను. చూడండి, ఫస్ట్ చెప్పిన కదా, ఇది నేను రిటర్న్ మన ఇక్కడ ఉన్నటువంటి రబ్బర్ pipe మళ్ళీ పర్ఫెక్ట్గా తొడిగాను కదా, చూడండి ఇక్కడ లీకేజ్ కాకుండా మళ్ళీ బోల్ట్ వేసి ఫిట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా ఉండండి. జై హింద్. ఈ వీడియో పైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను.